యో మమ్మ, ఈ బండి ఎంత కొంటావు చెప్పు మమ్మ. ఏరా నీతి లేని పుల్కా, ఏదో పాత డొక్కు బండి తీసుకొచ్చి నాకు అంటగడదాం అనుకుంటివా? అయితే అది వద్దులే మామ, ఇది చూడు, ఇది కొంటావా? ఇదైతే కళ్ళు మూసుకుని కొంటా. యో మామ, నీ బాసుగోలా, నీ చేతిలో నా కరింబిడి కట్ట. ఇంతకు ముందు చూసింది ఇప్పుడు చూసింది రెండు ఒకే బండ్లు మామ. ఏందబ్బయ్యా నువ్వు చెప్తా ఉండేది? అంత పాత బండిని ఇంత షోరూమ్ కండిషన్ కి మార్చినాడా? ఎవరబ్బా గనుడు? అదిగో వచ్చేస్తున్నాడు. చూస్తేవు కదా మామ, అన్న ఎంత స్టైలిష్ గా అదురు కొడతా ఉన్నాడో. అట్టాగే మీ పాత యమహా బండి ఏదైనా సరే తెచ్చి అన్న చేతిలో పెడితే ఎత్తుకోలేడు, కింద పెట్టండి, కొత్త షోరూమ్ బండి లాగా రెడీ చేసేస్తాడు మామ. అన్న పాత యమహా బండ్లని రిస్టోరేషన్ చేయడంలో స్పెషలిస్ట్ మామ. ఇంతకు ఇది ఎక్కడో కాదు మామ, మన Madanapalli Basinikonda road Royal Enfield showroom కి ఆపోజిట్ లోనే ఉంది మామ. Two stroke spare part shop. ఎటువంటి పాత యమహా బండి అయినా, ఎంత పాతదైనా, చివరి శ్వాస ఆడుతూ ఉన్న పది రూపాయలకి చక్కెర మిఠాయి బఠానీలు ఇచ్చేంత పాతదైనా సరే అన్న చేయి పడంగానే ఆకాశంలో తారలా మెరవాల్సిందే. Yamaha R X hundred one twenty five రీస్టోరేషనే కాకుండా యమహా బండ్లకు సంబంధించిన అన్ని రకాల స్పేర్ పార్ట్స్ అన్న దగ్గర రీజనబుల్ ప్రైస్ లో లభిస్తాయి. యమహా బండ్లకు సంబంధించి చిన్న నట్టు బోల్ట్ దగ్గర నుంచి పెద్ద పెద్ద ట్యాంకులు, సైలెన్సర్లు, హెడ్ లైట్లు, అన్ని రకాల స్పేర్ పార్ట్స్ అన్న దగ్గర లభిస్తాయి. ఈ యమహా బండ్లను రీస్టోరేషన్ చేయడం అనేది అన్నకు పిచ్చి ఫ్యాషన్. అందువల్ల అప్పుడప్పుడు కొన్ని బండ్లు తెచ్చి రీస్టోరేషన్ చేసి సేల్ కూడా చేస్తూ ఉంటాడు. చూడండి మామ, మీ దగ్గర కూడా ఇటువంటి యమహా బండి ఏదైనా ఉంటే అన్నకు తీసుకొచ్చి ఇచ్చినారంటే కొత్త షోరూమ్ బండి లాగా రీస్టోరేషన్ చేసి ఇస్తాడు.